Kathamanjari శ్రావ్య సంచిక జూలై 2025. ఇది Kathamanjari జన్మదిన ప్రత్యేక సంచిక. 5 ఏళ్లు నిండిన Kathamanjariకి మీ దీవెనలు ఆకాంక్షిస్తూ అడవి కథ. కలం శ్రీ అవసరాల వెంకటరావు గారు, గళం భువనపల్లి రంగనాథం. వినా వెంకటేశం ననాథో ననాద సదా వెంకటేశం స్మరామి స్మరామి. తిరుమల మూలమూలలా వెంకటేశనామం మంద్రంగా మధురంగా ప్రతిధ్వనిస్తోంది. భక్తులు భక్తి పారవశ్యంతో గోవిందనామాన్ని జపిస్తున్నారు. కలియుగ దైవం కొలువై ఉన్న కలియుగ వైకుంఠం ఆధ్యాత్మికతకి పట్టుగొమ్మగా వెలిగిపోతోంది. కోరిక తీర్చమని కొంతమంది, కోరిక తీరిందని కొంతమంది శ్రీవారి దర్శనం చేసుకుని వెళ్తున్నారు. ఏ కోరిక లేని భక్తుడిని చూడాలన్న శ్రీవారి కోరిక మాత్రం తీరడం లేదు. అది పాప వినాశనం నుండి బయలుదేరిన రహదారి. అటూ ఇటూ శేషాచలం అడవుల మధ్య మెలికలు తిరుగుతూ పోతున్న దారి. అక్కడ సంచారమే లేదు. స్వామి దర్శనం చేసుకున్న వారిలో దాదాపు 10వ వంతు భక్తులు పాప వినాశనం దర్శిస్తారు. ఈ జలధారలో స్నానం సకల పాప వినాశనం అని నమ్మిక. అది పూర్తి చేసుకున్న భక్తులు తిరిగి తిరుమలకు వెళ్ళటమే కాని ముందుకు వెళ్లరు. మెలికలు తిరిగిన పాములాంటి ఆ రహదారిలో ఓ నల్లటి త్రాచులాంటి కారు. మధ్యాహ్న సూర్యుడి మల్లెపూ ఛాయలో ఆ కారు మరింత మెరుస్తూ సాగిపోతోంది. అందులో అంతకంటే నల్లగా ఉన్న మూర్తి, బావమరిది సుందరం, డ్రైవర్ సింహాచలం ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా ప్రయాణం చేస్తున్నారు. మూర్తిని మాట్లాడించడానికి సుందరం అప్పటికే చాలాసార్లు ప్రయత్నించాడు. ఇటెందుకు బావా, ఇదంతా అడవే, నీకు నచ్చదు కదా. మూర్తి మౌనం. కను తిప్పి కూడా చూడలేదు. అడవి బాగుంటుంది కదండి. తల తిప్పకుండా డ్రైవర్ సింహాచలం అన్న మాటలకి సుందరం నవ్వి, అది అందరికీ మా బావ అడవి మర్డర్ చేయడానికి మంచి చోటు అంటాడు, బావతో అడవిలోకి వెళ్తావా? సింహాచలం మారు మాట్లాడలేదు. ఎప్పుడూ లేంది మూర్తి చిన్నగా నవ్వి, ఎందుకోరా ప్రశాంతంగా అడవిలోకి వెళ్ళాలనిపిస్తోంది, ఓసారి చూద్దాం.
కారు చిన్న మలుపు తిరిగి ముందుకెళ్ళబోతుంటే, ఇక్కడ ఆపరా, మీరు ఇక్కడే ఉండండి, నేను లోపలికి పోయి వస్తాను. మూర్తి కారు దిగి వెళ్ళబోతుంటే, ఒక్కడివి ఎందుకు బావా, నేను వస్తాను సుందరం అనుసరించబోయాడు. వద్దన్నాను కదా, ఇక్కడే ఉండు స్థిరంగా చెప్పాడు మూర్తి. కారు దిగబోతున్న సుందరం కాలు లోపలికి తీసేసుకున్నాడు. లేకపోతే ఏం జరుగుతుందో సుందరానికి బాగా తెలుసు. కిందకు దిగిన మూర్తి అడవిలోకి ప్రవేశించాడు. సుందరం సింహాచలం ఏం చేయాలో తెలియని అయోమయ స్థితిలో ఉన్నారు. మూర్తి వెళ్లిన వైపే తదేకంగా చూస్తూ సుందరం అన్నాడు, 4 రోజుల నుంచి బావ కొత్తగా ఉన్నాడ్రా, అస్సలు అర్థం కావడం లేదు. అవునండి, ఆ కుక్క చచ్చిపోయినప్పటి నుంచి. కుక్క చచ్చిపోవడం ఏమిటి? అవునండి, 4 రోజుల క్రితం మూడో ఆవిడ ఇంటి నుంచి వస్తుంటే ఈయన్ని చూసి ఓ వీధి కుక్క అరిచిందండి. ఈయన కోపం వచ్చి దాని కడుపు మీద తన్నారు. అప్పుడే పిల్లల్ని కన్న కుక్క ఆ తాపుకి తట్టుకోలేక చచ్చిపోయిందండి. అది అలా చచ్చిపడుంటే పిల్లలన్నీ పాల కోసం పొదుగు మీద పడ్డాయండి. ఎందుకో ఈయన చాలాసేపు వాటికేసి చూస్తూ ఉండిపోయారండి. మనుషులు చస్తుంటేనే చూసి ఆనందిస్తాడు, కుక్క చచ్చిపోతే బాధపడతాడా? అబ్బే, ఇంకోటేదో ఉందిరా. ఏమోనండి, బావ ఇంటి బయటకు వస్తే నీతోనే ఉంటాడు, నువ్వు ఏమో అంటే ఎలారా? ఏమో. అవునండి, 2-3 రోజుల నుంచి ఎవరో పిలుస్తున్నట్టుందిరా అనేవారు. కొంపదీసి చేతబడి లాంటిది అంటారా? అమ్మో, భయపెట్టాడు సుందరం. మూర్తి అడవిలో నడుస్తున్నాడు. అతని మనస్సు అంతకు ముందెన్నడూ లేనంత ప్రశాంతంగా ఉంది. చుట్టూ నలుగురు కత్తులు పట్టుకు కాపులా ఉన్నా అత్యంత అప్రమత్తంగా ఉండే మూర్తి చూపు మరల్చకుండా నిర్భయంగా రోజూ వెళ్లే దారిలో నడుస్తున్నట్టు స్థిరంగా నడిచి వెళ్ళిపోతున్నాడు. అడవి లోపలికి వెళ్ళిపోతున్నాడు మూర్తి. వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. భయం కల్పించేంత నిశ్శబ్దం. గాలి వెలుతురు ఆ చెట్ల మధ్యకి రాలేకపోతున్నాయి. సన్నటి వెలుగులో కాలిబాట కూడా లేని ఆ ప్రదేశంలో చిన్న మొక్కలు, తుప్పలు, పొదల మధ్య నుండి అలవాటైన దారిలో నడిచినట్టు సాగిపోతున్నాడు మూర్తి.
నడిచి నడిచి ఓ ప్రదేశం చేరుకున్నాడు. అక్కడ గాలి చిన్నగా వీస్తోంది. పువ్వుల సుగంధం, పక్షుల కిలకిలలు ఆ ప్రదేశాన్ని ఆహ్లాదకరంగా మారుస్తున్నాయి. బాగా వయసు మీరిన చెట్లు విస్తారంగా వ్యాపించి మనోహరంగా ఉన్నాయి. ఏదో తెలియని ఒక శబ్దం మంద్రంగా వినిపిస్తోంది. ఆ తేడాని కూడా పట్టించుకునే స్థితిలో లేడు మూర్తి. స్థిరంగా నడుచుకుంటూ ఒక చెట్టు కిందకు చేరి సాష్టాంగం చేసి నమస్కారం స్వామి అన్నాడు మోకాళ్ల మీద కూర్చుంటూ. నేను నీకు పూర్తిగా కనపడుతున్నానా? అడిగాడు ఎదురుగుండా చెట్టు కింద పద్మాసనంలో ఉన్న దిగంబర స్వామి. ఆయన బక్కచిక్కి జడలు కట్టిన జుట్టుతో సూర్యుడిలా వెలిగిపోతున్నాడు. ఆ వెలుగు వెన్నెలలా ప్రశాంతంగా ఉంది. ఆ గొంతు వీడమీటినట్టు ఆహ్లాదాన్ని అందిస్తోంది. అవును స్వామి, కనపడుతున్నారు అన్నాడు మూర్తి ఆ మూర్తిని తదేకంగా చూస్తూ. అవునా, ఇంకా ఎవరైనా కనపడుతున్నారా? అడిగాడు జటాధారి. లేదు స్వామి, మీరు తప్ప ఎవరూ కనపడ్డం లేదు వినయంగా చెప్పాడు మూర్తి. తన మాటలోనూ చేతలోనూ చేరిన మర్యాద అణకువలను మూర్తి గుర్తించనే లేదు. ఇవి మునుపెన్నడూ లేని లక్షణాలు. శుభం. అయితే గురువాజ్ఞ నీ గురించే. చెప్పు మూర్తి, నువ్వేం సంపాదించుకున్నావు? నా పేరు మీకెలా తెలిసింది స్వామి? స్వామి చిరునవ్వు. చెప్పు, నువ్వేం సంపాదించుకున్నావు? బాగానే సంపాదించా స్వామి. మా ఊళ్ళో సగానికి పైగా ఆస్తులు కొంచెం గర్వంగా చెప్పుకోబోయాడు మూర్తి. అవి కాదు, పైకి వెళ్ళడానికి ఏం సంపాదించుకున్నావు అంటే? చనిపోతే కూడా వచ్చేవి. అంటే నేను చనిపోతానా? ఎవరు చనిపోరు? అందరూ పోతారు. ఎక్కువ మంది మళ్ళీ వస్తారు. మూర్తి నివ్వెరిపోయాడు. తన చావు గురించి అతను ఇంత దగ్గరగా ఎప్పుడూ ఆలోచించలేదు. ఏం సంపాదించుకున్నాను? ఆలోచనలో పడ్డాడు. ఏం మూర్తి, సంపాదన కనపడ్డం లేదా? సరేలే, ఇక మొదలుపెట్టు, సరేనా అన్నాడు స్వామి. మూర్తికి ఎక్కడలేని కంగారు, భయం వచ్చాయి. మనుషుల్ని బెదిరించో చంపో వాళ్ళ ఆస్తుల్ని ఆక్రమించడం తెలుసు, కాని ఇదేమిటి ఈ సంపాదన ఎలాగా?
తాను ఒంటరినైనట్లు, తను చేసిన పాపాలు తనను చుట్టుముట్టినట్లు మూర్తి పూర్తిగా కుంగిపోయాడు. ఇంతవరకు ఎదుటివారి కళ్లల్లో భయం చూసిన మూర్తి కళ్లల్లో తీవ్రమైన భయం. ఒక్కసారిగా స్వామి ఎదుట కూలబడ్డాడు. తనకి మార్గదర్శనం చేయమని, తనకున్న సందేహాలు నివృత్తి చేయమని వేడుకున్నాడు. కరుణించిన స్వామి, కంగారు పడకు మూర్తి, ఈ పరిస్థితి దాదాపు ప్రతివారి జీవితంలోనూ వస్తుంది. నువ్వు ముందు ప్రశాంతంగా ఉండు, ముందు నీ సందేహాలేమిటో చెప్పు అన్నాడు. ఈ విషయం నాకే ఎందుకు చెప్తున్నారు? ఎంతో మంది రోజూ వెళ్ళిపోతున్నారు కదా. అవును, నీకు పూర్వజన్మలో మా గురువుగారితో బాంధవ్యం ఉంది. ఆ వాత్సల్యం వల్లనే ఆయన నిన్ను హెచ్చరిస్తున్నారు. ఎవరు ఆయన? ఎక్కడుంటారు? స్వామి చిరునవ్వు. ఇంకా నేనెన్ని రోజులు బతుకుతాను? స్వామి చిరునవ్వు. ఇంతమందిని చంపినందువల్ల, వాళ్ళ ఆస్తుల్ని తీసేసుకున్నందువల్లే తొందరగా చనిపోతున్నానా? మరోసారి స్వామి చిరునవ్వు నవ్వి, మూర్తి, ఇక నీ ఆలోచనల్ని ఇహం వైపు నుంచి పరం వైపు మార్చు. గతాన్ని నువ్వు మార్చలేవు. జరగాల్సినది ఆలోచించు. మూర్తి ఒక్కసారి నివ్వెరపోయాడు. జీవితంలో తనకు అస్సలు పరిచయం లేని కొత్త కోణం. పుణ్యం, పాపం, మరణం, పరం ఎలా స్పందించాలో కూడా తెలియని స్థితి. అదే స్వామికి నివేదించాడు. స్వామి జాలిగా చూసి, అందుకే మన జీవన విధానంలో బాల్యం నుండి భక్తిని, వైరాగ్యాన్ని కూడా కలిపారు. వాటిని కూడా అనుసరించిన వారికి చివరి దశలో ఇంత కలవరం ఉండదు. మూర్తి తల పంకించి, దయచేసి నాకు మార్గదర్శనం చేయండి, నేను చేయవలసిన పనులు తెలియచేయండి. నీకు తెలియనివి ఏమున్నాయి మూర్తి? తోటి వారికి సేవ చేయటం, ఆర్తులను ఆదరించటం, సమాజానికి మంచి చేయటం, ఇందులో నీకు తెలియనివి ఏమున్నాయి? మానవ సేవే మాధవ సేవ అని చిన్నతనం నుండి చదువుకుంటున్నాం కదా. నీకే కాదు, ఇవి అందరికీ తెలిసినవే. కానీ చాలామంది వీటిపై మనసు పెట్టరు, ఆచరించరు. పోనీ నా వాళ్ళు వాళ్ళ పుణ్యాన్ని నాకు దానం చేయవచ్చా? పుణ్యం వేరు, పాపం వేరు. అయినా నీ వాళ్ళెవరున్నారు మూర్తి?
నువ్వు పెట్టే కష్టాలు తట్టుకోలేక నీ భార్యే నీ మరణం కోసం ఎదురు చూస్తోంది. నువ్వు కుడి భుజం అనుకున్న నీ సుందరం అదను కోసం ఎదురు చూస్తున్నాడు. ఇప్పుడు అతను నిన్ను హతమార్చే ఉద్దేశంతోనే వస్తున్నాడు. అవునా? అవును. మరి నీకు చెల్లెలు వరసైన అతని భార్య పట్ల అసభ్యంగా ప్రవర్తించావు? మూర్తి తల దించుకున్నాడు. నువ్వే కాదు మూర్తి, చాలా మందిలో ఈ చీకటి కోణం ఉంటుంది. భక్తి, పాపభీతి లాంటివి ఈ చీకటి చోటుల్లోకి కొంచెం కాంతిని చేరుస్తాయి. మనిషిని మృగంగా మారిపోకుండా కాపాడతాయి. కానీ రాను రాను మనం ఈ మంచికి దూరం అవుతున్నాం. వీటిని పాటించడం చాదస్తంగా, అసాంఘికంగా భావిస్తున్నాం. బ్రతుకు కోసం పరుగులు పెడుతూ మనకు తెలియకుండా ఆ బ్రతుకునే దూరం చేసుకుంటున్నాం. ఇప్పుడు నిన్ను మంచి పనులు చేసి పుణ్యం చేయమన్నది నువ్వు పోగు చేసుకున్న పాపాన్ని హరించడానికి కాదు. అలా అవ్వదు కూడా. నీ తర్వాత నీ గురించి కొంచెమైనా మంచిగా మాట్లాడుకోవాలని. వెళ్ళు మూర్తి, నీ చేతుల్లో ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకో. స్వామి చెయ్యెత్తి ఆశీర్వదించాడు. ఏదైనా కావలిస్తే నేను మళ్ళీ రావచ్చా స్వామి? జటధారి చిరునవ్వు నవ్వి, రావలసిన అవసరం ఉంటే వస్తావు, నీ అంతట నువ్వు రాలేవు. మంచిది మూర్తి. పరిస్థితి అవగతమవుతున్న మూర్తికి దూరంగా బావా అంటూ అరుచుకుంటూ వెతుక్కుంటూ వస్తున్న సుందరం కనిపించాడు. సెలవు తీసుకోవడానికి వెనుదిరిగిన అతనికి స్వామి కనిపించలేదు. Kathamanjari శ్రావ్య సంచిక జూలై 2025. ఇది Kathamanjari జన్మదిన ప్రత్యేక సంచిక. 5 ఏళ్లు నిండిన కథామంజరికి మీ దీవెనలు ఆకాంక్షిస్తూ అడవి కథ కలం శ్రీ అవసరాల వెంకటరావు గారు, గళం భువనపల్లి రంగనాథం.